ఆదికాండము నలభై అధ్యాయము అటు పిమ్మట ఐగుప్తురాజు పానదాయకుడును భక్ష్యకారకుడును తమ ప్రభు అయిన ఐగుప్తురాజు ఏడల తప్పు చేసి గనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాల్లో ఉంచుటకై రాజ సంరక్షక సేనాధిపతికి అప్పగించను అది యోసేపు బంధింపబడిన స్థలము ఆ సేనాధిపతి వారిని యోసేపు వసుము చేయగా అతడు వారి వారికి ఉపచారం చేసిను వారు కొన్ని దినములు కావలిలో ఉండిన తరువాత వారిద్దరూ అనగా చెరసాల్లో బంధింపబడిన ఐ రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారకుడును ఒకటే రాత్రి ఎందు కళ్ళు కని వేరు వేరు భావములు కలక్కనిను తెల్లవారినప్పుడు యోసేపు వారి వద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉండిరి అతడు ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమాని ఇంటా తనతో కావలి ఉన్నందు కావలి ఎందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగాను అందుకు వారు మేము కలలు కంటిమి వాటి భావములు చెప్పగలవారెవరినూ లేరని అతనితో అనగా యోసేపు వారిని చూసి భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా మీరు దయచేసి ఆ కళలు నాకు వివరించి చెప్పుడని అప్పుడు పాలదాయకుల అధిపతి యోసేపును చూచి నా కలలో ఒక ద్రాక్షళి నా ఎదుట ఉండెను ఆ ద్రాక్షళికి మూడు తీగలు ఉండెను అది చిగురించినట్టు ఉండెను దాని పువ్వును వికసించెను దాని గెలలో పండి ద్రాక్షఫలములాయెను మరియు ఫరోగిన్ని నా చేతిలో ఉండెను ఆ ఫలములు నేను పట్టుకొని ఫరోగిన్లో వాటిని పి పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చి తన కలను అతనితో వివరించి చెప్పాను అప్పుడు యోసేపు దాని భావం మీదే ఆ మూడు తీగలు మూడు దినములు ఇంకా మూడు దినముల్లోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును నీవు అతనికి పానదాయకుడివై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించదవు కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా ఎందుకు కరుణించి ఫరోతో నన్ను కూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించము ఎలయైనగా నేను హెబ్రయూల దేశంలో నుండి దొంగిలింపబడితే అది నిత్యము మరియు ఈ చెరసాల్లో నన్ను వేయుటకు ఇక్కడ సహా సహాయమీ చేయలేదని అతనితో చెప్పాను అతడు తెలిపిన భావం మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో ఇట్లాను నేను ఈ కలకంటిని ఇదిగో తెల్లపిండి వంటలు గల మూడు గంపలు నా తల మీద ఉండెను మీది గంపలో పరోనిమిత్తము సమస్త విధములైన పిండి వంటలు ఉండెను పక్షులు నా తల మీదనున్న ఆ గంపలో నుండి వాటిని తీసుకుని తినుచుండెను అందుకు యోసేపు దాని భావం ఇదే ఆ మూడు గంపలు మూడు మూడు దినములు ఇంకా మూడు దినముల్లోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి రాను మీద నిన్ను వేలాడదీయించును అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసమును తినివేయనని ఉత్తరమిచ్చెను మూడవ దినమందు జరిగినదేమనగా ఆ దినము ఫరో జన్మదినము గనుక అతడు తన సేవకుల అందరికి నీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్ష్యకారుల అధిపతిని తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగము మరలా అతనికిచ్చిన గనుక అతడు ఫరో చేతికి గిన్నె గిన్నెనిచ్చాను మరియు యోసేపు వారికి తెలిపిన భావం చొప్పున భక్ష్యకారుకుల అధిపతిని వేలాడ దీయించను అయితే పానదాయకుల అధిపతి యోసేపు యోసేపుని జ్ఞాపకం చేసి కనుక అతని మరచిపోయాను దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించనుగా ఆమె